నేను మార్నింగ్ అవసరం ఉంది కదా, నేను క్లాస్ టీచర్.
అది కంపల్సరీ.
నా పేరు మేదర్ రాజ్కుమారు, గ్రామం సూరారం, హన్మకొండ జిల్లా, ఎల్కతుర్తి మండలం. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఒప్పంద డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తున్నాను. భారతదేశంలో దాదాపు 130 కోట్ల ప్రజలు ఎదురుచూస్తున్న శ్రీరామచంద్ర ప్రభు జన్మించిన Ayodhyaలో 22వ తారీఖు సోమవారం ఆలయం ప్రారంభ మహోత్సవం జరుగుతున్నందున, హిందూ ప్రజల కలలు నెరవేరుతున్న సందర్భంగా, హిందువుల ఆరాధ్య దేవుడైన శ్రీరాముడు జన్మించిన Ayodhyaలో శ్రీరాముని ప్రతిష్టాపన సందర్భంగా ఆ దేవుడు ఇచ్చిన కలను నా వంతు ఉడత భక్తిగా ఏమి ఇవ్వలేని ఈ బీద కళాకారుని బియ్యం గింజలతో శ్రీరాముని, సీత, లక్ష్మణుడు, ఆంజనేయుడు Ayodhyaలో నిర్మించిన ఆలయాన్ని నా కళారూపంలో సమర్పిస్తున్నాను.